వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం ఈరోజు బంగారం మరియు వెండి ధరలు మార్కెట్లో ఏ విధంగా ఉన్నదనేది అయితే తెలుసుకోబోతున్నాం. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మీరు లైక్ చేయండి. చూస్తున్నారు కానీ చాలామంది లైక్ అయితే చేయడం లేదు. మరి ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మేము పెట్టే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది మీరు పొందగలుగుతారనమాట. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. చూద్దాం మరి ఎంతమంది లైక్ చేస్తారనేది. అయితే ఈ వీడియోలో సిల్వర్ సంబంధించిన అప్డేట్స్ కూడా అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూసేసండి. ఇక ముందుగా చూసుకున్నట్లయితే మార్కెట్లో బంగారం ధర అనేది మండిపోతుందని చెప్పుకోవాలి. ప్రస్తుతం ఇవాళ ఒక్క రోజులోనే 24 క్యారెట్ల మేలిమి బంగారం రేట్ అనేది 10 గ్రాములకు 980 మేర అయితే పెరిగిపోయింది. ఇక ప్రస్తుతం తులం రేటు కనుక చూసుకున్నట్లయితే 74,130 రూపాయలకైతే చేరింది. ఇక ఇదే విధంగా 22 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములకు గాను 900 రూపాయల మేర పెరిగి 67,950 వద్ద అయితే ట్రేడింగ్ అనేది అవుతుంది. మరి ఇది కూడా కాస్త ఎక్కువగానే పెరిగిందని చెప్పుకోవాలి. ఏది ఏమైనా సరే ఇప్పుడు ఢిల్లీలో చూసుకున్నట్లయితే కనుక ఢిల్లీ మార్కెట్లోనూ కూడా 24 క్యారెట్ల బంగారం రేట్ అనేది తులానికి 980 రూపాయలు పెరిగి 74,130 వద్దకైతే చేరింది. ఇక 22 క్యారెట్ల గోల్డ్ రేటు తులానికి 900 రూపాయలు పెరిగి 67,950 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. మరి ఇదే బాటలోనే వెండి కూడా నడిచిందని చెప్పుకోవాలి. మరి బులియన్ మార్కెట్లో వెండి ధరలు సైతం అయితే రికార్డు స్థాయిలోనే ఉన్నాయని చెప్పుకోవాలి. బంగారం పడిపోతున్నట్టే పడిపోయి మళ్ళీ పెరిగినట్టే తులం రేటు కూడా ఇదే పద్ధతిని అయితే పాటించిందని అనుకోవాలి. తులం రేటు కూడా విపరీతంగా ఒక్క రోజులోనే కిలో వెండి రేట్ అనేది మనకి 1000 రూపాయల మేర అయితే పెరిగిపోయింది మార్కెట్లో ఈరోజు చూసుకున్నట్లయితే. అయితే మీరు దగ్గరలో ఉన్న లొకేషన్ బట్టి కూడా మీకు వ్యత్యాసం అనేది ఉంటుంది. కాబట్టి ఇది మీరు గమనించాలి. ఎక్కువ శాతం అయితే మేము జెన్యున్గా తెలుసుకుని ఈ యొక్క వివరాలను అయితే మీకు తెలియజేస్తున్నాం. ఇక మార్కెట్లో ప్రస్తుతం కిలో సిల్వర్ రేటు చూసుకున్నట్లయితే కనుక 87,000 మార్క్ వద్ద అయితే ట్రేడింగ్ అవుతుంది. మరి ఇది 90,000కి వచ్చేయడం అనేది ఇన్ని రోజులు కూడా పట్టదని నిపుణులు అయితే చెప్తున్నారు. మరి వచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది ఫాలో అవుతూ ఉండండి. Thank you.